అందరికీ నమస్కారం. Welcome to DERANGULA MAHESH Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా మరి కాసేపట్లో అసెంబ్లీ సమావేశాలు అయితే ప్రారంభం కానున్నాయి. ఇక ఈ అసెంబ్లీ సమావేశాల్లో మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఓటాన్ అకౌంట్ బడ్జెట్ అనేది ప్రవేశపెట్టబోతోంది. ఇక ఈ బడ్జెట్లో మనకు రెండు సరికొత్త పథకాలకైతే ఆమోదం తెలిపింది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇక ఏపీ కేబినెట్లో ఈ అంశాలపై చర్చించినా కూడా మనకు ఎక్కడా కూడా బయట సమాచారాన్ని అయితే ఇవ్వలేదు. మనకు వచ్చినటువంటి అఫీషియల్ సమాచారం ప్రకారం అయితే నేను మీకు ఇన్ఫర్మేషన్ అనేది ఇస్తూ ఉన్నాను. ఇక ఏ పథకాలకు ఆమోదం అయితే తెలిపింది, ఏ పథకాలు అమలు చేయబోతున్నారు, గతంలో ఉన్నటువంటి పథకాలు కాదండి, ఇవి సరికొత్త పథకాలు అన్నమాట. ఇక పూర్తి వివరాలు మనం వీడియోలోకి అయితే వెళ్ళి తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళి మరిన్ని వివరాలు తెలుసుకునే ముందు మీకు అందరికీ కూడా ఒక చిన్న రిక్వెస్ట్ అండి. ఇంకా మీరు వీడియోను లైక్ చేయకుండా ఉంటే దయచేసి ఈ విధంగా లైక్ బటన్ ఉందండి. ప్రతి వీడియోలో కూడా నేను మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తూనే ఉన్నాను. దయచేసి ఈ విధంగా లైక్ బటన్ ఉంది, చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా లైక్ చేసేయండి. ముందుగా లైక్ బటన్ పైన వేలు పెట్టండి. ఈ విధంగా లైక్ బటన్ ఉంటుంది. తర్వాత పక్కన షేర్ బటన్ ఉంటుంది. ఈ విధంగా యారో మార్క్ మాదిరి షేర్ బటన్ ఉంటుంది. ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులందరికీ కూడా మీరు ఆ వీడియోని అయితే షేర్ చేయండి. ఇంకా ఎవరైనా మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకుండా, ఇంకొక విషయం అండి, మనకు 88% మంది సబ్స్క్రైబ్ చేసుకుంటే కేవలం 15% మంది మాత్రమే మన వీడియోస్ని అయితే చూస్తున్నారండి. దయచేసి ఈ విషయాన్ని కూడా మన సబ్స్క్రైబర్స్ దేవుళ్ళు గమనించి మనకు సపోర్ట్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని, సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కూడా ఆల్ అనే గంట వస్తుంది. ఈ గంట పైన నొక్కి నోటిఫికేషన్ ఆన్ చేసుకుంటేనే మీకు ప్రతి వీడియోను కూడా అందరికంటే ముందుగానే తెలుసుకునే అవకాశం అయితే ఉంటుంది. ఇక మీరే కొంతమందికి ఇన్ఫర్మేషన్ అనేది ఇవ్వచ్చు కూడా. ఇక వివరాలన్నీ కూడా తెలుసుకుందాం. ముందుగా మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా మొన్నటి రోజున కేబినెట్ భేటీ అనేది జరిగింది. ఈ కేబినెట్ భేటీలో కొన్ని కీలక నిర్ణయాలు అయితే తీసుకోవడం జరిగింది. ఇక తాజాగా మనకు మరి కాసేపట్లో అసెంబ్లీ సమావేశాల్లో భాగంగా ఓటాన్ అకౌంట్ బడ్జెట్ అనేది ప్రవేశపెట్టబోతుంది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఈ బడ్జెట్లో భాగంగా మనకు రెండు కొత్త పథకాలను అమలు చేయాలనే ఉద్దేశంతో అయితే ఉందన్నమాట. ఇక మరి కాసేపట్లో ఆ పథకాలకు సంబంధించిన వివరాలు కూడా వెల్లడిస్తుంది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇక మనకు వచ్చినటువంటి వివరాల ప్రకారం చూసినట్లయితే ఇప్పటికే మనకు గతంలో ఏవైతే వైఎస్ఆర్ చేయూతని రైతులకు ఉచిత పంటల బీమా పథకానికి సంబంధించి ఇన్పుట్ సబ్సిడీ డబ్బులు ఈ వీటన్నిటికీ కూడా కేబినెట్లో చర్చించారు. వాటన్నిటికీ కూడా డబ్బులు విడుదల చేస్తామని చెప్పారు. ఇక ఈరోజు జరిగే అసెంబ్లీ సమావేశాల్లో మనకు వైఎస్ఆర్ చేయూత పథకానికి 5,000 కోట్లు అవసరమని, ఇక ఉచిత పంటల బీమా కోసం అంటే రైతుల కోసం అయితే మనకు కొన్ని వేల కోట్లు అవసరం అవుతుందని కూడా అంచనా అయితే వేసింది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇక అవి కాకుండా మనకు సరికొత్తగా రెండు పథకాలను అమలు చేయాలనే ఆలోచనలో ఉందట ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇక ఎంతవరకు ఈ న్యూస్ అనేది నిజమనేది మనం కూడా చెప్పలేము. ఎందుకంటే ప్రభుత్వం అయితే అధికారికంగా ఇంకా ఎక్కడా కూడా ప్రకటించలేదు. అధికారికంగా ప్రకటిస్తేనే మనకు ఇవి అమలు అవుతాయి కాబట్టి, మనకు ఎన్నికలకు ఇంకా ఎక్కువ సమయం లేదు కాబట్టి, 2 నెలల సమయం ఉంది కాబట్టి మనకు ఇవి అమలవుతుందా కాదా అనేది కూడా మనకు ప్రభుత్వం అయితే అధికారికంగా ధృవీకరించాల్సి ఉంది. ఇక ఏ పథకాలను చూస్తుంటే ఎంత రైతులు ఎంతగానో ఎదురు చూస్తున్నటువంటి పథకమేనండి ఇది. మీకు అందరికీ కూడా ఇప్పుడే గుర్తొచ్చి ఉంటుంది. రైతు రుణమాఫీ అనే అంశాన్ని అయితే ఎన్నికల కంటే ముందే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే తెరపైకి తీసుకొచ్చింది. ఇక ఎన్నికల్లో భాగంగా మనకు రైతులకు గతంలోనే 2019 కంటే ముందే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం, ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు రైతు రుణమాఫీ హామీ అనేది ఇచ్చుంటే అప్పుడే అధికారంలోకి వచ్చేవాళ్ళం, కానీ సాధ్యం కాని హామీ అయితే ఇవ్వలేదు అని అప్పట్లో చెప్పడం జరిగిందనమాట. ఇప్పుడు తాజాగా మరొకసారి మనకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీలను కాకుండా ఇంకా ఎక్కువ హామీలను అయితే అమలు చేయడం జరిగింది. దాదాపు ఇచ్చినటువంటి హామీల ప్రకారం 99% హామీలను అయితే అమలు చేసేసామని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే ఇప్పటికే చెబుతోందన్నమాట. ఇక మన ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు కూడా జనాల్లోకి అయితే వెళ్తూ ఉన్నారు. ఈ నేపథ్యంలో మనకు మరొకసారి అధికారమే లక్ష్యంగా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే ఎన్నికల ముందర ఈ రైతు రుణమాఫీ అంశాన్ని అయితే తెరపైకి తీసుకొచ్చారు. ఇక రైతు రుణమాఫీ కింద ఎన్నికల కంటే ముందే 2 లక్షల రూపాయల వరకు కూడా రుణాలు మాఫీ చేయాలని తొలుత నిర్ణయించినా కూడా మనకు టైం అనేది లేదు కాబట్టి, అంటే ఎన్నికలకు సమయం తక్కువ ఉంది కాబట్టి ఈలోపు ఈ పథకం అమలు చేయాలి కాబట్టి అనే ఉద్దేశంతో కేవలం 1,00,000 రూపాయల వరకైనా రుణమాఫీ చేద్దామని అనుకున్నారు. ఇక దీనికి సంబంధించి చర్చలు కూడా జరిగాయి. ఇక అలాగే మహిళలకు ఉచిత బస్సు ప్రయాణానికి సంబంధించి కూడా చర్చలు అయితే జరిగాయి. కానీ ఈ రెండు విషయాలు కేబినెట్లో చర్చించినా కూడా మనకు ఈ రెండు పథకాలను కూడా మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే హోల్డ్లో పెట్టింది. అంటే దీనికి సంబంధించి ఆర్థిక నిపుణులతో చర్చలు జరుగుతున్నాయండి. ఇది అమలు చేసేదానికి వీలవుతుందా కాదా అనేసి అయితే వారైతే ప్రభుత్వానికి అయితే నివేదికలు తయారు చేస్తున్నారు. కాబట్టి ఈ నేపథ్యంలో ప్రభుత్వం ఈ రెండు పథకాలను అయితే హోల్డ్లో పెట్టింది. ఇక రైతులకు సంబంధించి ఎన్నికల కంటే ముందే 2 లక్షల రూపాయల మనకు 1,00,000 రూపాయల రుణమాఫీ ఒకవేళ అమలు చేయలేకపోతే ఎన్నికల హామీలు అంటే వచ్చే ఎన్నికల కోసం అయితే మేనిఫెస్టోలో ఈ 2 లక్షల రూపాయల రైతు రుణమాఫీని అయితే చేర్చడం జరుగుతుంది. ఈ విషయాన్ని మీరు గుర్తుపెట్టుకోవాలి. ఇక రెండోది చూసుకుంటే మహిళలకు ఏదైతే తెలంగాణ, కర్ణాటకల్లో ఉచిత బస్సు ప్రయాణ సౌకర్యాన్ని కల్పించడం జరిగింది. ఇక ఈ ఉచిత బస్సు ప్రయాణం వల్ల లాభాలు ఉన్నాయి, నష్టాలు ఉన్నాయండి. ఇక ఉచిత బస్సు ప్రయాణం వల్ల ముఖ్యంగా ఉపాధి కోల్పోయినటువంటి వారు ఆటో వాళ్ళు అనమాట, ఆటో డ్రైవర్లు, ఆటోలు సొంతంగా ఆటో పెట్టుకుని నడుపుకునే వాళ్ళందరికీ కూడా ఇది పెద్ద దెబ్బ అయింది. తెలంగాణలో ఇప్పటికీ కూడా మనకు బందులు, ధర్నాలు కూడా చేస్తున్నారు ఆటో సోదరులందరూ కూడా. కాబట్టి ఈ ఉచిత బస్సు ప్రయాణం పైన కూడా ప్రభుత్వం అయితే మనకు కేబినెట్లో చర్చించినా కూడా నిర్ణయం అయితే తీసుకోలేదన్నమాట. ఇక ఈరోజు జరిగే అసెంబ్లీ సమావేశంలో కీలక నిర్ణయం అయితే రాబోతుంది. ఇవి రెండు సరికొత్త పథకాలు అనమాట. ఇప్పటి వరకు మనకు అమలు చేయలేదు కాబట్టి ఈ రెండు కొత్త పథకాలు. ఈ రెండు పథకాలకు సంబంధించి మరి కాసేపట్లో ఆమోదం లభిస్తుందా, లేకపోతే తిరిగి వచ్చే ఎన్నికల మేనిఫెస్టోలో హామీ భాగంగా ఇస్తారా అనేది చూడాల్సిన అవసరం అయితే ఉంది. లేదు మనకు అమలు చేయాలంటే మనకు ఇక 15 రోజులు మాత్రమే సమయం ఉంది కాబట్టి వెంటనే అమలు చేసి ఎన్నికలకు వెళ్ళే ఆలోచనలో కూడా ఏపీ ప్రభుత్వం అయితే ఉంది కాబట్టి మనకు ముందుగానే అమలు చేసే అవకాశం కూడా ఉందన్నమాట. ఈ విధంగా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం సరికొత్త పథకాలను అయితే తీసుకొస్తుంది. ఇక అక్కచెల్లెమ్మలందరూ కూడా గుర్తుంచుకోవాల్సిన ఇంకొక విషయం ఏంటంటే ఇంపార్టెంట్ విషయం అనమాట. మనకు గతంలో ఇళ్ల పట్టాలు ఇచ్చారనమాట. మహిళలందరికీ కూడా మనకు ఇళ్ల పట్టాలు అయితే ఇచ్చారు. ఇక ఈ ఇళ్ల పట్టాలను ఇప్పుడు తాజాగా మనకు పక్కా రిజిస్ట్రేషన్ అనేది చేసిస్తున్నారు. 10 సంవత్సరాల తర్వాత పూర్తి హక్కులు మన ఇంటి మీద మనకు వస్తాయండి. ఆ తర్వాత మనం ఇంటిని అమ్ముకోవడానికి కానీ లేకపోతే లోన్లు తీసుకోవడానికి కానీ ఉపయోగపడుతుందనే ఉద్దేశంతో ఏపీ రాష్ట్ర ప్రభుత్వం మహిళల పేరు మీద వారికి ఇచ్చినటువంటి పట్టాను గ్రామ లేదా వార్డు సచివాలయాల్లో మనకు రిజిస్ట్రేషన్ అనేది చేస్తూ ఉన్నారు. ఒకసారి మీరందరూ కూడా ఈ విషయాన్ని గమనించి మీ యొక్క పట్టా రిజిస్ట్రేషన్ అయిందా లేదా, ఒకవేళ మీ వాలంటీరు మీకు చెప్పకపోయినా కూడా మీరు నేరుగా మీ యొక్క గ్రామ వార్డు సచివాలయానికి వెళ్ళి మీకు ఇచ్చినటువంటి ఇంటి స్థలాన్ని, అంటే ఇంటి పట్టా ఉంది కదా, ఆ పట్టాను ఆన్లైన్ అనేది చేయించుకోవడం, ఆన్లైన్ రిజిస్ట్రేషన్ అనేది చేయించుకోవాల్సిన అవసరం అయితే ఉంది. ఈ విషయాన్ని కూడా మహిళలు అయితే గమనించాలి. ఇక ఏదైతే ఎన్నికల ముంగట ఈ రెండు పథకాలు అమలవుతాయా లేదనేది మనం చూడాలి. రైతు రుణమాఫీ కింద 1 లక్ష లేదా 2 లక్షలు మనకు మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం అన్నమాట. ఈ రెండు ఎన్నికల కంటే ముందే అమలు చేసి ఎన్నికలకు వెళ్ళాలని ఏపీ ప్రభుత్వం అయితే ఉంది. ఇక రేపు మనకు ఈరోజు రేపు జరిగే అసెంబ్లీ సమావేశాల్లో నిర్ణయం అయితే రాబోతుందన్నమాట. ఇది మనకు తాజా సమాచారం. వీడియోను లైక్ చేయండి. ఈ విధంగా లైక్ బటన్ ఉంటుంది, ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి ప్లీజ్ అండి. లైక్ చేసేయండి, అలాగే షేర్ చేయండి. మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కితేనే నోటిఫికేషన్ అనేది వస్తుంది.